మున్సిపాలిటీ అవినీతి అక్రమాలపై ఆధారాలు ఉంటే బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరిన కాంగ్రెస్ పార్టీకి విడిచిన మున్సిపల్ చైర్మన్ గట్టు యాదవ్. బుధవారం ఐడిఓసిలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో కోఆపరేటివ్ సొసైటీలను బలోపేతం అంశంపై వనపర్తి జిల్లా అధికారులతో సమావేశమైన జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ సవార్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సహకార్ సే సమృద్ధి నినాదాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి స్వయం సమృద్ధి సాధించేలా చర్యలు చేపట్టాలన్నారు. జిల్లాలో గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు సహకార సంస్థల బలోపేతానికి ప్రభుత్వాలు పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాయని అన్నారు. జిల్లా కోఆపరేటివ్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో సహకార సంఘాలను బలోపేతం చేయాలని సూచించారు. వ్యవసాయ అనుబంధ రంగాలు, పాడి, మత్స్య సహకార సంఘాల ద్వారా స్వయం సమృద్ధి సాధించేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. జిల్లాలో పాల ఉత్పత్తి పెంచడానికి మేలు రకమైన బర్రెలు, ఆవుల పోషణ మరియు పునరుత్పత్తిపై రైతులకు అవగాహన సహకార కార్యక్రమాలు చేపట్టవలసిన పనులపై దృష్టి సారించాలని అన్నారు. సహకార సంఘాల సహకారంతో స్థానిక ఉత్పత్తులను పెంచేలా క్షేత్రస్థాయిలో అమలుపరిచే ప్రత్యేకమైన ప్రణాళికలు రూపొందించి నివేదికలను అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ సంచిత గంగ్వర్, జిల్లా కోఆపరేటివ్ అధికారి రఘునాథరావు, వ్యవసాయ అధికారి సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కోఆపరేటివ్ యూనిట్ అది వారణానగర్ అని ఒక విలేజ్ అన్నమాట. అది మహారాష్ట్రలో ఉంటుంది. నాకు అక్కడే తెలుసు కాబట్టి ఆ ఎగ్జాంపుల్ మీకు కోట్ చేస్తున్నా. మీరు చెప్పిన ప్రతి యాక్టివిటీ వాళ్ళ దగ్గర షుగర్ కేన్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. తర్వాత ఆ, మనం అగ్రికల్చర్ ప్రొడ్యూస్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి. అది మీరు ఫ్రూట్ ప్రొడ్యూసింగ్ ఫ్రూట్ ప్రాసెసింగ్ అనుకోండి, మిల్క్ ప్రాసెసింగ్ అనుకోండి, వాళ్ళది డెడికేటెడ్ డైరీ ఉంది. అండ్ ఫామ్ చేసి వాళ్ళ ద్వారా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అంటే ఒక మెడికల్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ వరకు కూడా ఆ కోఆపరేటివ్ సొసైటీస్ పోయినాయి. వాళ్ళది లోకల్ అంటే happening under one single cooperative society. ఆ బెనిఫిట్స్ కూడా ఎవరైతే షేర్ హోల్డర్ ఉంటారో వారికి కూడా బెనిఫిట్స్ వస్తాయి. ఆ, మన దగ్గర ఒక స్పెసిఫిక్గా ఒక దాని గురించి కూడా వెయిట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడు కమిటీ ఫామ్ చేయడం అన్ని ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. So this the right moment where both state government is also supporting. దానికి సంబంధించిన మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సపోర్ట్ ఉంది, లోన్స్ వస్తాయి, అన్నీ ఒక స్ట్రీమ్ లైన్లో తీసుకురావడానికి మనకు చేస్తూ వారు బ్రతికిదలకి ఒక దారి ఉండాలి, దాని గురించి కలిసి వచ్చిండ్రు. ఇది మూమెంట్ చాలా ఓల్డ్, కానీ ఈ మధ్య మళ్ళీ దానికి రివైవ్ చేయడానికి మనం ప్రయత్నాలు చేస్తున్నాం. మధ్యకాలంలో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అది ఇన్స్టిట్యూషనల్ కావచ్చు, టెక్నికల్ కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు.